శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome to my channel LakshmiSri Kitchen Veg Recipes. ఈరోజు వీడియోలో చింతపండు ఆవపెట్టిన పులిహోరని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన ఈ కొలతలతో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రుచి చూడాల్సిన అవసరమే ఉండదు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ కొలతలతో చేస్తే కనుక మీరు ఎన్ని కేజీల పులిహోరనైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మనకి ప్రసాదం పులిహోర ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందండి. మరి ఈ పులిహోరకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ పులిహోర కోసం అన్నం వండుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ గ్లాసు పావు కిలో ఉంటుంది. నేను తీసుకున్న పావు కిలో బియ్యానికి కూడా కొలతలన్నీ కూడా కరెక్ట్గా చెప్తాను. నేను ఇక్కడ ఇంట్లో వాడే బియ్యాన్నే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని కుక్కర్లో వేసుకుని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు పోసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేయడం వల్ల అన్నం అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. అలాగే చింతపండును కూడా నానబెట్టుకుందాం. మనం తీసుకున్న పావు కేజీ బియ్యానికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకుంటే సరిపోతుందండి. ఇది వెయిట్లో వచ్చేసి 40 గ్రాముల దాకా ఉంటుంది. 40 గ్రాముల చింతపండు అయితే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండుని ఒకసారి బాగా కడిగేసి చింతపండు మునిగేదాకా నీళ్లు పోసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత ఇలా చింతపండు అంతా కూడా రసం తీసుకోవాలి.
ఇలా రసం తీసుకున్నాక ఫిల్టర్ చేసుకుంటే మనకి ఈనెలు, తొక్కలు లాంటివి ఏమి రాకుండా ఉంటాయండి.
ఇలా బాగా గుజ్జంతా తీసేసుకుని మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ శుభ్రంగా ఒకసారి పిసికి చింతపండు రసాన్ని తీసుకోవాలి. చింతపండు రసాన్ని మరీ పలచగా కాకుండా చిక్కగా తీసుకోండి. పలచగా తీసుకుంటే కనుక ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది.
ఇలా చింతపండు రసాన్ని 2 సార్లు తీసుకోవాలి.
చింతపండు రసం ఇలా ఉంటే కనుక త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. అన్నం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టేసుకోండి. ఇలా చల్లారి పెట్టుకుంటే కనుక అన్నం అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. మనం నూనె కూడా వేసుకున్నాం కాబట్టి పొడి పొడిగా వస్తుంది. దీంట్లోనే ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోండి. వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ పడుతుంది. కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు కప్పు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుని బాగా ఎర్రగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఈ ఆవాలన్నీ కూడా చిటపటమనేదాకా వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ 5 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి అంతా కూడా ఇలా బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ముందుగా తీసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చింతపండు రసం అంతా కూడా నూనె తేలేదాకా బాగా ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వెయిట్లో వచ్చి 20 గ్రాముల దాకా ఉంటుందండి. మనం తీసుకున్న పావు కిలో రైస్కి కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అంతా కూడా ఆయిల్ తేలేదాకా ఉడికించుకోండి.
చూసారు కదా, ఇలా ఆయిల్ తేలేదాకా ఉడికించుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు ముందుగా తీసుకున్న రైస్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా అన్నం అంతా కలిపిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకుని కలిపేసుకోండి. ఇందులోనే నేను బెల్లం వేయడం మర్చిపోయానండి. మీరు చింతపండు పులుసు ఉడికిస్తున్నప్పుడే అందులో వేసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ మర్చిపోయాను, వేడిగా ఉంది కాబట్టి చింతపండు రసం మీద వేసేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే కనుక సరిపోతుంది. వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోండి. అలాగే ముందుగా వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు పైన వేసుకుంటే కనుక మనకు క్రిస్పీగా చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఆవ కోసం మిక్సీ జార్ తీసుకుని ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. పులిహోర అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఈ ఆవ పెట్టుకోవాలండి, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఈ పులిహోరని ఇలా చేత్తో కలుపుకుంటే కనుక బాగా కలుస్తుంది. ఎక్కడా కూడా అన్నం అనేది కనిపించకుండా బాగా కలుపుకోవాలి. పులుపు అంతా కూడా అన్నానికి పట్టేట్టుగా బాగా కలుపుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవని కొద్దిగా వేసి కలుపుకోండి. ఆవ ఎక్కువైతే కనుక ఘాటు ఎక్కువైపోతుంది. మిగిలిన ఆవపొడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక నిల్వ ఉంటుందండి, సాల్ట్ వేసాం కాబట్టి. అంతేనండి, టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఒక్కసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మనం టేస్ట్ చూడాల్సిన అవసరం కూడా ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం LakshmiSri Kitchen Veg Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.